అభినేత్రి నవల సీరియల్. ఇంతకుముందు మనం మూడు భాగాలుగా చెప్పుకున్నాం. మూడు భా మూడు ఎపిసోడ్స్ కంప్లీట్ అయినాయి. ఇది ఇప్పుడు ఫోర్త్ ఎపిసోడ్లోకి మనం నాలుగో భాగంలోకి అడుగుడుతున్నాం. గడిచిన మూడు భాగాల్లో మొదటి భాగంలో మామూలుగా మాళవిక ఆవిడ చిన్నతనం, ఆ విధంగా ఏ విధంగా స్కూల్లో ఆమె రాణించింది, ప్రోగ్రాములు చేసి అద్భుతంగా రాణించి అలాగా సినిమా ఛాన్స్ పొందింది. డైరెక్టర్ గారు ఆమె ప్రతిభను గుర్తించి సినిమా అవకాశం ఇచ్చారు. ఆ సినిమా అవకాశంతో ఆమె ఏ విధంగా పరమానంద భరితురాలై అత్యుత్సాహంగా నటించి పేరు గొప్ప పేరు ప్రతిష్టలు ఎలా పొందింది, అలాగే మంచి మంచి అవకాశాలు ఎలా వచ్చినాయి ఆమెకు సినిమాలో, ఆమె ఆ పాత్రల ద్వారా ఎటువంటి సమాజానికి మెసేజ్ ఇచ్చింది, ఇట్లా రెండో భాగంలో. మూడో భాగంలో అసలు నటిగా కాకుండా సమాజ సేవకురాలుగా ఏ విధంగా మారింది, ఆవిడికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అవార్డులు రివార్డులు ఏ విధంగా ఇచ్చాయి, పద్మభూషణ్ అవార్డు దాకా ఎలా వెళ్ళగలిగింది, అందరూ ఆమెను ఏ విధంగా ఆదర్శంగా తీసుకున్నారు, చిన్నతనంలోనే అద్భుతమైనటువంటి ప్రతిభను కనబరిచి రాష్ట్రంలోనే కాకుండా యావత్ దేశమంతటా కొనియాడబడుతూ అన్ని రకాల భాషల్లోనూ సినిమాల్లో నటిస్తూ గొప్ప పేరు తెచ్చుకుంటూ ఉన్నది అని చెప్పుకున్నాం గతంలో మూడు ఎపిసోడ్లో. ఇప్పుడు నాలుగో భాగంలోకి అడుగుడుతున్నాం. అభినేత్రి నవల సీరియల్, రచన శ్రీ చింతా వెంకట శివరామకృష్ణ కుమార్. అభినేత్రి నాలుగవ భాగం. ఇప్పుడు మాళవిక అంటే ఒక ప్రాంతానికి చెందిన నటి కాదు. ఏ ప్రాంతంలో వారు ఆమె తమ హీరోయిన్గా భావిస్తున్నారు, తమ సొంత మనిషిగా భావిస్తున్నారు. అతి త్వరగా అన్ని భాషల మీద పట్టు సాధించింది. ఎక్కడి నుంచి వచ్చిందో, ఇప్పుడు ఎక్కడ ఉందో ఒకసారి వెనుతిరిగి చూసుకుంటే ఆమె ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇదంతా దైవానుగ్రహం, తల్లిదండ్రుల ఆశీర్వాదం, గురువుల ఆశీర్వాదం, అంతకు మించి ప్రేక్షక దేవుళ్ళ అభిమానుల ఆశీర్వాదంగా భావిస్తుంది తప్ప ఆమె గొప్పతనం అని ఎన్నడూ అనుకుని అనుకోనటువంటి నిగర్వి. ఈ మంచి లక్షణమే ఆమెను ఉన్నత స్థానంలో కూర్చోబెట్టింది. ఆమెకి సహజమైన కథలు, వాస్తవంగా జరిగిన కథలంటేనే ఇష్టం ఎక్కువ. ఆ ప్రాంతాలలో నటించాలని, ఎటువంటి పాత్రలు చేస్తే ఆమెకి గొప్ప పేరు పొంది సమాజానికి ఉపయోగపడతాయో ఆయా పాత్రలో నటించాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తోంది. ఒకసారి తమిళ చిత్రంలో అలాంటి వాస్తవిక గాథ ఒకటి ఆమె దగ్గరికి వచ్చింది. వెంటనే దానిని ఒప్పేసుకుంది. ఎందుకంటే ప్రేక్షకులకి దగ్గర కావాలంటే సహజ సిద్ధమైన కథలే బాగా పనిచేస్తాయని ఆమెకు నమ్మకం. అది నిజం కూడా. తమిళనాడులో ఒక మారుమూల పల్లెలో జరిగిన ఒక యథార్థ సంఘటన ఆధారంగా మొదలైంది సినిమా. ఆ సినిమాలో ప్రధాన పాత్రధారి మాళవిక. ఆ సినిమా కథ ఏమిటంటే, ఒక ఊరిలో ఎన్నో కట్టుబాట్లతో ఉండే కొన్ని కుటుంబాల వారు ఉంటారు. వారు వారి కులానికి చెందిన వారిని తప్ప వేరే ఒకరిని పెళ్లి చేసుకోకూడదు. అది ఒక నియమం. ఒకవేళ అలా జరిగితే వారికి గ్రామ బహిష్కరణ, వంద కొరడా దెబ్బలు అని తీర్మానిస్తారు ఆ ఊరి పెద్దలు. కాలం గడుస్తోంది. ఒకసారి ఆ ఊరు నుంచి పక్క ఊరిలో ఉన్న కాలేజీకి చదువు నిమిత్తం కొందరు వెళ్ళేవారు. రోజు ఉదయం వెళ్ళటం, సాయంత్రం తిరిగి రావటం వారి దినచర్య. ఇలా కొంతకాలానికి ఆ రెండు ఊళ్ళ మధ్యలో చిన్న అటవీ ప్రాంతం, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అయినా తప్పక వారు చదువు కోసం వెళ్ళేవారు. అనుకోకుండా ఒకసారి ఒక అమ్మాయి ఆ కాలేజీలో చదువుకునే వేరే కులానికి చెందిన సం వేరే కులానికి సంబంధించినటువంటి అబ్బాయిని ప్రేమిస్తుంది. అతను చాలా మంచివాడు, ఉత్తముడు. తక్కువ జాతి అయినా కూడా నీతి నిజాయితీలతో జీవించేవాడు. క్లాస్లో ఫస్ట్గా ఉండేవాడు. అందరికీ అతనంటే చాలా ఇష్టం. ఇది అతని చరిత్ర. అనుకోకుండా వీరిద్దరూ ప్రేమలో పడతారు. ఈ విషయం ఆ నోట ఈ నోట వారి వారి ఊళ్ళలో తెలుస్తుంది. ఆమెను కాలేజీకి వెళ్ళడం ఆపేస్తారు. అతనిని కూడా వారి వాళ్ళు కాలేజీకి ఆపేస్తారు. ఇద్దరూ వారి ఇళ్లలో బంధింపబడతారు. కానీ ఎలాగోలా తప్పించుకుని వారిద్దరూ కలిసి ఊరు వదిలి వెళ్ళిపోయి పారిపోయి పెళ్లి చేసుకుని తిరిగి వస్తారు. దాంతో ఇరు కుటుంబాల వారు ఆగ్రహించి వారిద్దరికీ మరణదండన విధిస్తారు. దానిని వెంటనే అమలు చేయాలని తీర్మానిస్తారు. తీర్పునిస్తారు పంచాయతీలో. అది తప్పని, ప్రేమించుకునే హక్కు వారికి ఉందని, చిన్న విషయానికి మరణశిక్ష వేయడం తప్పు అని ఆ ఊరిలో ఒక మహిళ ధైర్యంగా కట్టుబాట్లను తెంచుకొని ముందుకు వచ్చి వారికి బాసటగా నిల్చుని పోరాడి చివరికి ఊరి నుంచి వెలివేయబడినా సరే పట్టు వదలక ఆ ప్రేమికులను కాపాడే పాత్ర మాళవికది. ఇది నిజంగా జరిగిన ఒక యథార్థ గాథ. ఆ చిత్రం ఆ ప్రాంతంలో చాలా బాగా ఆడింది. ఆ ప్రాంతంలో ఆయా పాత్రలలో మాళవిక జీవించి నటించింది. ప్రేక్షకులు ఆమె నటనకి, అభినయానికి, డైలాగులకి బ్రహ్మరథం పట్టారు. ఆ సంవత్సరం గాను ఉత్తమ చిత్రంగా అవార్డును అందుకుంది. పోరాట సన్నివేశాలలో ఆమె చూపిన అభినయం, తెగింపు ఆమె జాతీయ ఉత్తమ నటి అవార్డును గెలుచుకుంది. ఈ చిత్రంలో మాళవిక ఏ చిత్రాన్నైనా అలవోకగా, ఏ పాత్రనైనా సునాయాసంగా జీవించగలదు, నటించగలదు అని అందరూ నిర్ధారించుకున్నారు. కథ మాత్రమే చిత్రానికి బలమని నమ్మే సిద్ధాంతం కలది మాళవిక. కథ బాగుంటే ప్రేక్షకులు తప్పకుండా ఆశీర్వదిస్తారని ఆమె నమ్మకం, ఆమె బలమైన ప్రగాఢ విశ్వాసం కూడా. అందుకే ఆమె జీవితం విజయవంతంగా నడుస్తోంది. మాళవిక చేసిన సినిమాల్లో ఏ కథ చూసినా ఏదో ఒక సందేశం, ఏదో ఒక సామాజిక న్యాయం, లేక పేదల పట్ల ఆదరణ, మహిళా న్యాయం, దీనుల పట్ల ప్రేమ, కరుణ, ఇలా ఏ సినిమా చూసినా కూడా ఎంతో ఆదర్శ కుటుంబ కథా చిత్రాలు లేదా సామాజిక న్యాయం ఇలా ఉండేవే తప్ప వేరే విధంగా ఉండవు. అటువంటి చిత్రాలను మాత్రమే ఆమె ఒప్పుకునేది. గ్లామర్ పాత్రలు, అర్ధనగ్న ప్రదర్శనలు పెడర్థాలు వచ్చేవి, తప్పుడు అర్థాలు వచ్చేవి, డబుల్ మీనింగ్ డైలాగులు, ఇటువంటివి సినిమాలని యువతని తప్పుడు మార్గంలో నడిపించే సినిమాలు, కుటుంబ కలహాలు, కుట్రల నేపథ్యంలో ఉండే సినిమాలు అస్సలు ఒప్పుకునేది కాదు. ఎంతో ఉన్నతమైన ఆదర్శాలతో సినీ రంగంలో ప్రవేశించింది. అంతే జాగ్రత్తగా ఉంటుంది. సినిమా ఇండస్ట్రీ మొత్తం ఆమె అంటే ఎంతో గౌరవం, అంతకుమించి అభిమానం. అందరూ ప్రేమగా ఆమెని అమ్మ అని పిలుచుకునేంత ఎత్తుకు ఎదిగిపోయింది. ఇది అందరికీ సాధ్యం కాదు. ఎవరైనా ఎప్పుడో ఒకప్పుడు తప్పుడు మార్గంలో వెళ్ళిపోతారు, ఎవరో ఒకరి చేతిలో మోసపోతారు, లేక ఎవరి ప్రేమలోనో పడే వారి జీవితం నాశనం చేసుకుంటారు. కానీ మాళవిక ఎంతో తెలివైనది. ఇక్కడ ఉండే మనుషులు, వారి మనస్తత్వాలు, వారి అలవాట్లు, కుట్రలు, మోసాలు ఏ విధంగా ఆడవారిని పక్కదారి పట్టిస్తారో అన్నీ ఆమెకు తెలుసు. అందుకే ఆమె తెలివిగా అత్యంత జాగ్రత్తగా మెలిగేది. ఎవరిని అంత తొందరగా నమ్మేది కాదు. అదే ఆమెకు శ్రీరామ రక్ష. ఎన్నో సంవత్సరాలు సినీ ఇండస్ట్రీని ఎంతో నేర్పుతో, ఓర్పుతో, ఎంతో చాకచక్యంతో నడిపింది. ఒక పెద్ద స్టార్గా వెలిగింది. ఎటువంటి చెడు అలవాట్లకు బానిస కాలేదు. ఎవరిని త్వరగా నమ్మేది కాదు. ఆచితూచి అడుగులు వేసేది. డబ్బుని సద్వినియోగం చేసేది. ఆమె సంపాదించిన డబ్బు చాలా ఎక్కువగా ఉండే ఎక్కువగానే ఉంది. దానిని అంతటినీ ఆసుపత్రులు, అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలకు, గుడులకు, బడులకు, పేద అనాథ పిల్లల కోసం ఖర్చు చేసేది. ఆమె కష్టం ప్రతి పైసా సద్వినియోగం అవ్వాలి అన్నది ఆమె కోరిక. పేదవారిని చూసినా, వృద్ధులను చూసినా ఆమె మనసు తట్టుకోలేకపోయేది. అప్పటికప్పుడు ఎంత అడిగితే అంత దానం చేసేసేది. వెనుక ఆలోచించేది ఆలోచించేది కాదు. వారి దీవెనలే ఆమెకు బలం, ఆమె ఎదుగుదల అని ఆయన బలంగా నమ్మేది. ఆమె పేదవారిలో దేవుడు ఉంటాడని వారు సంతోషిస్తే దేవుడు ఆశీర్వదిస్తాడని బలంగా నమ్మేది మాళవిక. ఎంతో చక్కని సినిమాలతో ఇండస్ట్రీని ఒక కుదుపు కుదిపింది. ఎన్నో రికార్డులు, ఎన్నో అవార్డులు, ఆమె ఇల్లు నిండిపోయాయి. ఎక్కడికి వెళ్ళినా ఎంతో మర్యాద, ఆదరణ, ఎంతో గౌరవం ఆమెకు దక్కేది. అంతా ఆమె కృషి, పట్టుదల. ఊపిరి ఉన్నంతకాలం నడుస్తూనే ఉండాలి అన్నది అని ఎప్పుడు చెబుతూ ఉండేది. ఆమెను వివాహం చేసుకుంటామని, ఎంతో ఉన్నతంగా చూసుకుంటామని పెద్ద పెద్ద నిర్మాతలు, వ్యాపారవేత్తలు ముందుకొచ్చిన సున్నితంగా తిరస్కరించింది. వివాహం ఆమె సమాజ సేవకి, సినిమా రంగానికి అడ్డమని భావించేది. ఆమెకి ఆఖరికి ఆమె తల్లిదండ్రులు ఎంతో బ్రతిమలాడినా కూడా వారి మాటను కూడా తిరస్కరించేది. ఈ ఒక్క విషయం నా నిర్ణయానికి వదిలివేయమని ఎంతో సున్నితంగా చెప్పేది. ఎంతైనా ఆడదాన్ని కదమ్మా, ఆడదానివి కదమ్మా, వివాహం ప్రతి జీవితంలో ఎంతో మధురానుభూతిని, అపూర్వ సంఘటన, అపూ అపూర్వమైనటువంటి సన్నివేశం. దానిని కాదంటే ఎలాగమ్మా, పోనీ ఎవరినైనా ప్రేమించావా అని అడిగితే అలాంటి చిల్లర వేషాలు వేయను, ఇటువంటి ఈ మాళవిక అటువంటి చిల్లర వేషాలు వేయదు. మాళవిక ప్రాణం పోయినా ఎవరూ తన గురించి చెడుగా తప్పుగా మాట్లాడకూడదు, అదే జరిగితే ఈ మాళవిక బ్రతికున్నా చచ్చినట్లే అని ఆవేశంగా చెప్పేది. అలాంటిది ఉంటే ఆ వ్యక్తి ఎంతో ఉన్నతమైన ఆశయాలు కలిగి ఉండాలి. నాలాగా సమాజ సేవ, పేదల పట్ల ఆదరణ, దీనుల పట్ల ప్రేమ కలిగి ఉండాలి. నా ఆదర్శాలు అతనిలో కూడా ఉండాలి. అప్పుడే ఈ మాళవిక ఆలోచిస్తుంది ఆ వ్యక్తి గురించి అని కుండలు బద్దలు కొట్టింది. ఎంతైనా అమ్మంటే అమ్మే అన్న విధంగా తన ఉన్నత ఆదర్శాన్ని తెలిపింది మాళవిక. ఆమెని అందరూ ప్రేమగా అమ్మ అని పిలుచుకునేవారు. ఎందుకంటే అమ్మలాగా అందరినీ ఎంతో ఆదరించేది, ప్రేమించేది, అక్కున చేర్చుకునేది. తల్లిదండ్రులు తల్లి మాత్రమే అంత ప్రేమగా చూపగలదు, తక్కిన వారు అంత ప్రేమ చూపలేరన్నది వాస్తవం. ఆమె తప్పు చేస్తే ఆమె ఆదర్శాలు ఏమవుతాయి? అందరూ ఆమె మీద పెట్టుకున్న నమ్మకం ఏమవుతుంది? అమ్మ ఎప్పుడూ తప్పు చేయకూడదు. ఆమెని ఆదర్శంగా ఎన్నో వందల మంది సమాజ సేవ చేస్తున్నారు. వారందరూ ఏమవుతారు? అందువల్ల మాళవిక ఎప్పుడూ తప్పటడుగు వేయదు. తెలిసి తెలిసి పప్పులో కాలు వేయదు. క్షణిక ఆనందం కోసం ఏ తప్పుడు మార్గంలోనూ నడవదు. ఆమెకు వృత్తి పట్ల ఉన్న నిబద్ధత, కఠోర శ్రమ, కార్యదీక్ష చాలా గొప్పవి. అందువల్లనే సినిమాలో ఎందరు కొత్తవారు వచ్చినా ఆమె స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేకపోయారు. ఆమె ఎప్పటికీ నెంబర్ వన్గా నిలిచిపోయింది. ఆమె దారి ఉన్నతమైనది, ఆమె ఆలోచన అత్యున్నతం, ఆమె మార్గం అందరికీ అందరికీ ఆదర్శం. ఆఖరి క్షణం వరకు నటిగానే బ్రతకాలన్నది ఆమె కోరిక. తన తర్వాత ఆమె వారసులు కోసం ఎప్పుడూ ఆరాటపడలేదు. ఎందుకంటే ఈ రంగం ఎంతో క్లిష్టమైనది. అడుగడుగునా మోసం, ఆకర్షణ, ప్రేమ పేరుతో మోసాలు. కొంచెం ఆదమరిస్తే ఎన్నో అనర్థాలు జరిగిపోతాయి. ముఖ్యంగా ఆడవారి విషయంలో చాలా ఇబ్బందులు ఉంటాయి. తానంటే చిన్నప్పటి నుంచి ఎంతో జాగ్రత్తగా తల్లిదండ్రుల, గురువుల మార్గదర్శకత్వంలో పెరిగింది. అదీకాక చిన్న పల్లెటూరులో పెరగడం వల్ల అన్ని రకాల కట్టుబాట్లు, జాగ్రత్తలు ఆమెకు తెలుసు. కష్టం అంటే ఏమిటో, దాని ఫలితం ఏమిటో ఆమెకు తెలుసు. అందువల్ల ఆమె మొదటి నుంచి జాగ్రత్తగానే ఉండేది. ఎవరిని చెడు దృష్టితో చూసేది కాదు. ప్రతివారిని అన్నా అని కానీ, బాబాయ్ అని కానీ, అంకుల్ అని కానీ వరుసలతో పిలిచేది. అందువల్ల ఎవరూ ఆమెని తప్పుగా తప్పుడు దృష్టితో చూసేవారు కాదు. అందరికీ అది సాధ్యం కాదు. అంత లౌక్యంగా ఉండటం చాలా కష్టం. దీనివల్ల చెడు దృష్టి నుంచి తప్పించుకోవచ్చు, వారిని ఆ దృష్టి నుంచి మంచిగా మరల్చవచ్చు. అది ఆమె తెలివితేటలు. మాళవిక తన నటనా చాతుర్యంతో అన్ని భాషలలో వందల సినిమాలు చేసింది. దానిని మంచి పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు, డబ్బు, హోదా, అభిమానాన్ని సంపాదించుకుంది. ఎప్పుడూ తన గురించి కన్నా ప్రక్కవారి గురించి ఎక్కువగా, వారి కష్టాల గురించి ఎక్కువగా ఆలోచించేది. అది ఆమె గొప్ప మనస్సు. ఆమెకు ఉన్న పేరు ప్రఖ్యాతులు చూసి రాజకీయ నాయకులు తమ పార్టీలోకి ఆహ్వానించేవారు. కానీ వారిని వారికి ఆలోచించడానికి కొంత సమయం ఇమ్మని అడిగేది. నిర్ణయం తొందరగా చెప్పేది కాదు. రాజకీయాలంటే ఆమె దృష్టిలో చిన్నచూపు ఉంది. ఆమెకున్న ఆదర్శాలు, సిద్ధాంతాలు రాజకీయాలలో ఆమె కనిపించలేదు. అందువల్ల అందరినీ సున్నితంగా తిరస్కరించేది. ఆమె తమ పార్టీలోకి వస్తే కోట్ల రూపాయలు, డబ్బు, హోదా, పదవులు ఎరవేసేవారు. అయినా ఎప్పుడూ ప్రలోభాలకి లొంగలేదు. ఒకవేళ నిజంగా రాజకీయాల ద్వారా సేవ చేయాలనుకుంటే తానే స్వయంగా ఒక జనతా పార్టీ పెట్టాలని ఆలోచించేది. తన వెనుక ఉన్న లక్షల మంది అభిమానులు చాలు ఆమెని అందరానికి ఎక్కించడానికి అనుకునేది. అదే విషయం తన అభిమానులకు కూడా చాలాసార్లు ఆమెతో అనేవారు. ఆలోచించి ఆలోచిద్దామనేది. తమలాంటి వారు రాజకీయాల్లోకి వస్తే ఈ సమాజంలో పేర్కొన్న కుళ్ళు బురదను శుభ్రంగా కడిగేస్తారు. అమ్మా, ఇంకా ఆలోచించకండి, తమరే ఒక చక్కటి పార్టీ పెట్టండి, మేమంతా మీ వెంట ఉండి మిమ్మల్ని అఖండ మెజారిటీతో గెలిపించి ముఖ్యమంత్రిగా చూసుకుంటాం అనేవారు అభిమానులు. నిజంగా ఆమెకి ఇష్టం లేకపోయినా అనుకోకుండా ఒకరోజు ప్రెస్ మీట్లో పెట్టి మరీ తాను ఒక పార్టీ పెడుతున్నానని, నా సమాజ సేవ ఇంకా బాగా విస్తరించాలన్నది, పేదవారికి వారికి ఆనంద అందాల్సినవి ఇంకా సరిగా అందడం లేదని, తనలాంటి వారు వస్తే వారికి పూర్తి న్యాయం జరుగుతుందని తాను భావిస్తున్నానని, కావున తప్పని పరిస్థితులలో తాను ఒక పార్టీ పెట్టవలసి వస్తోందని, అభిమానుల కోరిక కూడా అదే అని, కావున ఈ మహాయజ్ఞంలో అందరూ తనకు తోడుగా ఉండి తన పార్టీని ముందుకు నడపాలని, ఎంతో ఘన విజయం చేకూర్చి అందరం ఎక్కించాలని ఎంతో వినయంగా కోరింది మాళవిక. ఆమె నిర్ణయానికి ప్రజలందరూ ఎంతో హర్షించారు. తమ మద్దతు పూర్తిగా తనకేనని బహిరంగంగా ప్రకటించారు. ఆమెకు కొండంత బలం వచ్చింది. ఒకరో మంచి రోజు చూసుకొని పార్టీ పేరు ప్రకటించింది. తన పార్టీ పేరు గరీబ్ జనతా పార్టీ. ఈ పార్టీలో అందరిది అందరిది ఈ పార్టీ అని, ఇది పేదల పార్టీ అని, ఎవరైనా నిర్భయంగా వారి సమస్యలను చెప్పవచ్చునని, అతి త్వరగా పోరాడి పరిష్కరిస్తామని ప్రకటించింది. దీనిలో పేదలే రాజులని, వారి హక్కులను వారే సాధించుకోవచ్చునని, పార్టీ గెలిస్తే ముఖ్యమైన శాఖలన్నీ వెనుకబడిన వారికే కేటాయిస్తామని ప్రకటించింది. ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదని, పార్టీ టికెట్ కోసం డబ్బు ఖర్చు పెట్టాల్సిన పని లేదని పేర్కొంది మాళవిక. ఇది పూర్తిగా పేదల పార్టీ, పేదవారి కోసమే స్థాపించబడిన పార్టీ, ఎవరైనా నిర్భయంగా నిలబడవచ్చునని పేర్కొంది. పార్టీ పెట్టినందుకు ఆమెకు అన్ని అన్ని రాజకీయ పార్టీల నుంచి బెదిరింపులు, వార్నింగులు వచ్చాయి. ఆమెను వెంటనే పార్టీ పెట్టడం ఆపేయాలని, లేకపోతే చంపేస్తామని బెదిరించారు కొందరు. దేనికి ఆమె భయపడలేదు. నిన్నటి వరకు ఎంతో అభిమానించిన రాజకీయ నాయకులు ఇవాళ బెదిరిస్తున్నారంటూ నవ్వుకుంది. ఎటువంటి బెరుకు భయం లేకుండా ఆమెకి అభిమానులు కొండంత అండ. ఆమె కోసం ఏమైనా చేస్తారు వారు. ఆమెకు తెలుసు, ఆమె ఆ బలంతోనే ఆమె పార్టీ పెట్టింది. అభిమానులు ఆమెకి ఎంతో ధైర్యాన్ని ఇచ్చారు. మేము ఉన్నామమ్మా, మీరు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు అంటూ కొండంత భరోసా ఇచ్చారు. ఇక అంతే, ఆమె ఒక ఒకటే నిర్ణయించుకుంది. భూమి బద్దలైనా ఆకాశం కూలినా ఆమెను ఎవరూ ఏమీ చేయలేరని. ఈమె పార్టీ పెట్టగానే అన్ని పార్టీల రాజకీయ నాయకులు ఈమె పార్టీలో చేరిపోతున్నారు. ఒకరని కాదు, మొత్తం అధికార ప్రతిపక్షాల నేతలు అందరూ కూడా ఈమె పెట్టిన పార్టీలోకి స్వచ్ఛందంగా చేరిపోతున్నారు. ఆమె ఎవరిని ఆహ్వానించలేదు, వస్తే తిరస్కరించలేదు, సంతోషంగా ఆహ్వానిస్తోంది. అక్కడ రాజకీయ పార్టీలు కదిలిపోతున్నాయి, వాటి పునాదులు కదులుతున్నాయి, వారిలో భయం వణుకు పట్టుకుంది. అసలు పూర్తికాలం పరిపాలన చేస్తామా లేక మధ్యలోనే ఎన్నికలు వస్తాయా అని గజగజలాడిపోతున్నారు అన్ని పార్టీల వారు. ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి. ఇక రాష్ట్రమంతా తిరిగి ప్రచారం చేయాలనుకుంది. అనుకున్నదే తడవుగా ప్రచారం ప్రారంభించింది మాళవిక.
పాదయాత్ర చేస్తే ప్రజల దగ్గరికి వెళ్ళవచ్చునని ఆలోచించి పాదయాత్ర చేపట్టింది. కొందరు వద్దని వారించారు. మీరు పెద్ద హీరోయిన్, ప్రజల మధ్యలోకి అంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అభిమానులను ఆపలేము, ఎక్కడా ఏ ఆపద ఉంటుందో చెప్పలేము, వారిని కంట్రోల్ చేయడం చాలా కష్టం మేడం, ఒకసారి ఆలోచించండి అంటూ కొందరు సూచించారు. కానీ ఆమె వారి మాట వినలేదు. ఎందుకంటే ప్రజల మధ్యలోకి పెడితేనే వారి కష్టాలు ఇబ్బందులు తెలుస్తాయి, అప్పుడే మనం సరైన న్యాయం చేయగలం, లేకపోతే ఎలా తెలుస్తాయి ప్రజల ఇబ్బందులు, వారి సమస్యలు అంటూ వారి మాటలను సూచనలు సున్నితంగా తోసిపుచ్చింది మాళవిక. సరే అమ్మా, మీ ఇష్టం, మీకు అంత ధైర్యం ఉంటే అలాగే చేద్దాం, కానీ సెక్యూరిటీ బాగా ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే మన శత్రువులు అడుగడుగునా మాట వేసి ఉంటారు, ఎప్పుడు ఏ ఉపద్రవం తెస్తారో ఎవరికీ తెలియదు. ఈ రాజకీయాలలో విలువలు లేవు, పదవుల కోసం ప్రాణాలు సైతం తీసే దుర్మార్గులు ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త, మన జాగ్రత్తలో మనం ఉండాలి కదమ్మా అంటూ సూచించారు. అలాగే అంటూ మాళవిక ఒక శుభముహూర్తాన పాదయాత్ర పాదయాత్ర చేపట్టింది. ప్రజల మధ్యలో మధ్యలోకి వెళ్ళి వారి సమస్యలను అడిగి తెలుసుకుంటోంది. ప్రజలు లక్షల్లో తరలి వస్తున్నారు, ఆమెకు మద్దతునిస్తున్నారు. ఎందుకంటే ఏ పదవి లేకపోయినా లేకపోతేనే ఎన్నో సేవా కార్యక్రమాలు, ఆసుపత్రులు, విద్యాలయాలు, అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు, మరెన్నో సేవా కార్యక్రమాలు చేసిన అమ్మ ఇక పదవిలోకి వస్తే రాష్ట్రం స్వర్గంగా మార్చేస్తుంది. ఇది ముమ్మాటికి నిజం అంటూ ప్రజలలో ఆమెకి చక్కని పేరు ఉంది. ముఖ్యంగా పేదల పేదలు, మధ్యతరగతి వారు అందరూ ఆమెకు అభిమానులే, ఆమె సహాయం పొందిన వారే. ప్రతి కార్యకర్త స్వచ్ఛందంగా ఏ డబ్బు ఆశించకుండా పార్టీలో ప్రచారం చేస్తున్నారు. అమ్మని గెలిపిద్దాం, రాష్ట్రాన్ని బంగారు రాష్ట్రంగా మార్చుకుందామంటూ నినాదాలు జేజేలు పలుకుతూ ఉన్నారు. చాలామంది ఆమె వెనుక స్వచ్ఛందంగా పాదయాత్ర చేస్తున్నారు. ఆ పాదయాత్ర మహాసముద్రంలాగా కదులుతోంది. అవసరమైన చోట బహిరంగ సభలు నిర్వహిస్తూ అందరి సమస్యలు తెలుసుకుంటూ ముందుకు కదులుతోంది వారి ప్రచార యాత్ర. మరికొందరు వీరాభిమానులు గుడులలో మొక్కుకుంటున్నారు. హోమాలు, యజ్ఞాలు, పూజలు ఇలా ఎవరికి తోచినట్లు వారు మొక్కులు తీర్చుకుంటున్నారు. అమ్మ గెలవాలని, ముఖ్యమంత్రిగా కూర్చోవాలని అందరి ఆకాంక్ష, అందరి బలమైన కోరిక. అమ్మ వస్తే ఇక రాష్ట్రానికి ఏ ఇబ్బంది ఉండదు, ఆమె పేదల మనిషి, ఆమె మనసు వెన్నపూస అంటూ ఎన్నో విధాలుగా కొనియాడారు అభిమానులు, కార్యకర్తలు. ఈ విధంగా ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు స్వచ్ఛందంగా వారి వారి విధులను నిర్వర్తిస్తున్నారు. అమ్మకి జిందాబాద్ జిందాబాద్ అంటూ మాతం మారుమోగిపోతోంది అంతటా. ఈమె ధాటికి మిగిలిన పార్టీల వారు గుసగుసలాడుకుంటున్నారు. ఈమె ఇమేజ్ ఏ విధంగా దెబ్బతీయాలని ఎత్తు ఎత్తులు వేస్తున్నారు. ఏదైనా అలజడులు సృష్టించి విధ్వంసం సృష్టి సృష్టిస్తే, ప్రజల మధ్యలో అల్లర్లు సృష్టించి దానికి కారణం మాళవికను దుష్ప్రచారం చేస్తే ఆమె ఇమేజ్ కూడా డ్యామేజ్ చేయొచ్చని ఆలోచిస్తున్నారు. అన్నిటినీ మాళవిక పార్టీ కార్యకర్తలు భగ్నం చేస్తూ ఉన్నారు. వారి కుట్రలను మొదటి నుంచి తుంచేస్తున్నారు, వారికి నిరాశ మిగులుస్తున్నారు. వారికి ముందే తెలుసు ఇలాంటివి జరుగుతాయని, శత్రువులు ఎలాగైనా కీడు చేస్తారని ముందే తెలిసి వారి జాగ్రత్తలో వారు ఉన్నారు. ఎక్కడికక్కడ గూఢచారులను నియమించుకొని ప్రజల్లో కలిసిపోయి ఎవరి మనోభావాలు ఎలా ఉన్నాయి, ఎవరు ఎలాంటి కుట్రలు చేస్తున్నారని సునిశ్చితంగా కనిపెడుతూ అమ్మ పాదయాత్రకి ఎటువంటి అంతరాయం కలగకుండా ప్రశాంత వాతావరణాన్ని సృష్టిస్తున్నారు కార్యకర్తలు. స్వచ్ఛందంగా ప్రచారంలో పాల్గొని వారి సేవా తత్పరతను చాటుకుంటున్నారు. అమ్మ పాదయాత్ర ఎటువంటి ఇబ్బంది లేకుండా సాగిపోతోంది. అనేక బహిరంగ సభలలో పాల్గొని చక్కగా ప్రసంగిస్తోంది. అందరి సూచనలు ఇబ్బంది.